సార్ ఇలా స్ట్రైట్గా వచ్చేయండి సార్.
అడుగు పోయేసి.
ఓ సార్ ఇలా ఇలా స్ట్రైట్గా.
చూసుకోండి చూసుకోండి.
Sir voice.
నాకు ఈ వారం మార్చ్ రిలీజ్ ఉంది, మీ అందరికీ తెలుసు. అందరూ తప్పకుండా థియేటర్లో చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. ప్రతి రిలీజ్కి నాకు వచ్చి స్వామి దర్శనం చేసుకున్న అలవాటు, అలానే వచ్చి రావడం జరిగింది. దర్శనం సార్ పైరసీ ఇబ్బంది ఉంది కానీ హిట్ సినిమాకి అలా ఏం ఇబ్బంది ఉండదండి జనరల్గా పైరసీ. కానీ అది రాకపోవడం ఎంత బెటర్ అయితే అంత బెటర్. కానీ ఈ మధ్య మరీ మంచి హై క్వాలిటీ ప్రింట్ వచ్చేస్తుంది రిలీజ్ అయిన నెక్స్ట్ 2 డేస్లోనే. దాన్ని కంట్రోల్ చేయడానికి మాక్సిమం ఏం ట్రై చూడాలో ట్రై చేస్తున్నాం.
అయ్యో నన్ను తీస్తా కెమెరా.
నిన్ను తీసాను.
ఇలా సార్. రా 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 సార్, వచ్చాను సార్, వచ్చాను సార్.
లా ఆడ రండి, అక్కడ రండి, లేదా అక్కడ రండి, అలా ఇక్కడ కాదు, ఆడ రండి, అక్కడ రండి, ఇక్కడ బిజీ, అక్కడ రండి, అక్కడ రండి.
వెనకాల వ్యాన్ వ్యాన్ వ్యాన్.
బండి బండి వెనకాల బండి బండి ఇటు రండి.
పోయేసిరా.
ఒక 10 నిమిషాలు ఉండు గురు, తీసుకోండి గురు వీడియో.
సైడ్ రా, సైడ్ ఆడ తీసుకుంటా, అందరూ తీసిస్తారు.
వెహికల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వాళ్ళకి ప్రసాదాలు ఎవరైనా స్పెషల్ ప్రసాదాలు,
చెప్పండి సార్, అది ఇప్పుడే కదా అయిపోయింది.
లేట్గా తెచ్చి
చల్ల
వాళ్ళకి మర్చిపోయాను.
ఓ రానా రాజేష్ అన్న.
నాకు ఇదే.
ఏడ ఏడ ఆఫీస్.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా ఒక మంచి దినం, నాకు చాలా ఒక సంతోషం దినం. ఏంటంటే గుడి మొత్తం శుభ్రం చేసి, అంటే మన ఉగాది సందర్భంగా ముందే శుభ్రం చేసి ఈరోజు ఉదయం అన్ని శుభ్రం చేసిన తర్వాత అడుగు పెట్టాను. అందులో ముఖ్యంగా ఈరోజు శ్రీవాణి దర్శనం. సో ఈ శ్రీవాణి దర్శనం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి. ఇది చాలా మంచి ఒక ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే అనేక రకమైన మనుషులు వస్తుంటారు, వాళ్ళకి సమయం, వాళ్ళకి కొన్ని అంటే లగ్జరీస్ అవన్నీ ఉంటాయి. సో ముందుగా ఈ ఒక దర్శనం అరేంజ్ చేసిన ఆఫీసర్స్కి, బోర్డుకి వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో చాలా అంటే ఈజీగా లోపల వచ్చి దర్శనం చేసుకొని, అంటే దేవుడి దగ్గర కూడా నుంచో పెట్టేసి, ఎందుకంటే దేవుడి దగ్గర నుంచోవడం, ఆ ఆరతి తోసుకోవడం అవన్నీ చాలా ఒక అదృష్టం భావిస్తాను. ఈరోజు చాలా బాగా జరిగింది. అందులో మా మిత్రులు సేలం నుంచి వచ్చారు, తమిళనాడు వాళ్ళు. సో ఫస్ట్ టైం వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి. సో వాళ్ళు కూడా చాలా సంతృప్తిగా జరిగింది. సో చాలా మంచి ప్రోగ్రామ్ శ్రీవాణి ప్రోగ్రామ్. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో కూడా ఏంటంటే టికెట్లు తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి ఇక్కడ రకరకమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. So those who can afford, అంటే ఎవరికైతే స్తోమత ఉందో ఎయిర్పోర్ట్లో కూడా తీసేసుకొని కిందకి వెళ్ళి మొత్తం దర్శనం చేసుకొని మరుసటి రోజు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడానికి టైమింగ్ కూడా చాలా కన్వీనియంట్ టైమింగ్ ఇచ్చారు. అంటే మరీ కొందరికి తొందర అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చాలా కన్వీనియంట్ అండి. సో చాలా సంతోషం. అందరికీ ఆ భగవంతుడు ఆశీర్వాదాలతో అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి, వాళ్ళ కష్టం అంతా దూరం అయిపోవాలి. ముఖ్యంగా మా అభిమానులు అందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం. మా నిర్మాతలు, దర్శకులు, టెక్నీషియన్స్ అందరూ బాగుండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. ఇదే మాదిరిగా అందరూ తిరుపతికి రావడం, స్వామివారు ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళ జీవితంలో అంటే విద్య, వైద్య, పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అన్నీ చక్రంగా జరగాలి. భగవంతుడి ఆశీర్వాదం అందరిపై ఉండాలి, మీపై కూడా ఉండాలి. Thank you.